Hi friends, welcome back to Rajiya's Home Kitchen. ఈరోజు మన కిచెన్లో chicken biryani friends. Eight K G chicken eight K G రైస్తో బిర్యానీ చేశాను ఫ్రెండ్స్. బిర్యానీ అయితే అసలు సూపర్గా వచ్చింది ఫ్రెండ్స్. ఎక్కువ క్వాంటిటీలో చేయాలంటే ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంది. ఎయిట్ కేజీ చికెన్ బిర్యానీకి రెండున్నర కేజీ ఆనియన్స్ ఫ్రెండ్స్, రెండు కేజీల టమాటాలు, ఫిఫ్టీ గ్రామ్స్ పచ్చిమిర్చి, ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వెల్లుల్లి పేస్ట్, ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ అల్లం పేస్ట్, కొత్తిమీర, పుదీనా, స్పైసెస్, బిర్యానీ ఆకు, పట్టా, లవంగాలు, ఇలాచి, మిరియాలు, షాజీరా, జీలకర్ర, అనాస పువ్వు, మన దగ్గర ఉన్న స్పైసెస్ అన్నీ వేసుకోవాలి ఫ్రెండ్స్. కారం, ధనియాల పొడి, పసుపు, సాల్ట్, గరం మసాలా, చికెన్ మసాలా, పెరుగు ఒక litre, oil K G, rice eight K G rice friends. ఇవి బాస్మతి రైస్, మామూలు రైస్ రెండు తీసుకున్నాను ఫ్రెండ్స్ నేను ఇక్కడ. Chicken eight K G. Stove వెలిగించుకొని కడాయి పెట్టుకుని మనం ఎయిట్ కేజీ చికెన్ బిర్యానీకి సరిపడినంత కడాయిని పెట్టుకోవాలి ఫ్రెండ్స్. కడాయి హీట్ అయిన తర్వాత ఆయిల్ని వేసుకోవాలి. కేజీ ఆయిల్ వేసుకున్నాను ఫ్రెండ్స్. పట్టా, లవంగం, ఇలాచి, మన దగ్గర ఉన్న స్పైసెస్ అన్నీ వేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ని వేసుకోవాలి. రెండున్నర కేజీ ఆనియన్స్ ఫ్రెండ్స్ ఇవి. ఆనియన్స్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం మగ్గిన తర్వాత పచ్చిమిర్చిని వేసుకోవాలి ఫ్రెండ్స్. పచ్చిమిర్చి వేసుకొని ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకొని అల్లం పేస్ట్ని కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. పచ్చివాసన వెళ్ళే వరకు ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. గరం మసాలాను కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన వెళ్ళే వరకు ఫ్రై చేసుకొని మనం వాష్ చేసి పెట్టుకున్న చికెన్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఎయిట్ కేజీ చికెన్ ఫ్రెండ్స్ ఇవి. చికెన్ని ఒక ఐదు నిమిషాలు బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. సాల్ట్ని కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్.
చికెన్ ఒక ఐదు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న టమాటాలని కూడా వేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుని టమాటాలని ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత కారం, చికెన్ మసాలా, పసుపు, ధనియాల పొడి, కొత్తిమీర పుదీనా కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఒక పది నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. మసాలాలన్నీ చికెన్కి పట్టేటట్టు బాగా ఫ్రై చేసుకోవాలి. పెరుగును కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. పెరుగు వేసిన వీడియో క్లిప్ అయితే మిస్ అయింది. వేసుకొని ఒక పది పదిహేను నిమిషాలు బాగా కలుపుకొని కొంచెం వాటర్ వేసుకొని చికెన్ని ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం వాటర్ ఇలా వేసుకొని చికెన్ని ఉడికించుకోవాలి. చికెన్ ఉడికిన తర్వాత వాటర్ని వేసుకోవాలి ఫ్రెండ్స్. మన రైస్కి సరిపడినన్ని వాటర్ని చూసుకొని వేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ని కూడా చెక్ చేసుకుని వేసుకోవాలి. మనం ఎంత రైస్ వేసుకున్నా దానికి తగినన్ని వాటర్ని చూసుకొని వేసుకొని బాగా కలుపుకొని ఎసురుని ఉడికించుకోవాలి. ఎసురు ఇలా ఉడికేటప్పుడు మనం వాష్ చేసి పెట్టుకున్నటువంటి రైస్ని వేసుకోవాలి ఫ్రెండ్స్. రైస్ మొత్తాన్ని వేసుకొని బాగా కలుపుకొని twenty five minutes thirty minutes అయినా రైస్ని ఉడికించుకోవాలి. ఎక్కువ క్వాంటిటీ కదా, రైస్ ఉడకడానికి టైం పడుతుంది. ఇలా రైస్ ఉడికిన తర్వాత లాస్ట్లో కొంచెం గరం మసాలా, కొత్తిమీర పుదీనా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా వేసుకున్నాక బటర్ని కానీ నెయ్యిని కానీ వేసుకోవాలి కొంచెం పైన లాస్ట్లో. మూత పెట్టుకొని చికెన్ బిర్యానీని దమ్ పెట్టుకోవాలి. ఒక fifteen to twenty five minutes అయినా గ్యాస్ని సిమ్లో పెట్టుకొని దమ్ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. రైస్ పొడి పొడిగా చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నాం కదా అనేసి కొంచెం టెన్షన్ పడతాం, కానీ చేస్తుంటే అర్థమవుతుంది చాలా ఈజీ అని. ఒకసారి ఎక్కువ క్వాంటిటీలో చేయాలంటే ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. రైస్ అయితే అసలు చాలా బాగుంది ఫ్రెండ్స్. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.